సో ఈ డ్రింక్ స్పెషాలిటీ ఏంటి అని అంటే, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక వండర్ఫుల్ టీ లాంటి రెసిపీ అనమాట. ఇది యూజువలీ మన మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు మీరు ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ మీకు జాయింటేజ్, కాండ్రాయిటిన్ సల్ఫేట్ ఇట్లాంటి కొన్ని సప్లిమెంట్స్ మీకు అడ్వైజ్ చేస్తారు. యాంటీ ఇన్ఫ్లమేటరీస్ అంటే మోకాళ్ళల్లో జరుగుతున్న ఆ రియాక్షన్స్ కొద్ది వరకు ఆపడానికి ఆ టాబ్లెట్స్ మీకు అడ్వైజ్ చేస్తారు. కానీ ఆ టాబ్లెట్స్ ఏంటి, మీరు మహా అంటే 1 మంత్ 2 మంత్స్ వాడతారు. తర్వాత మీరు ఖచ్చితంగా అది ఆపేయాల్సిందే. లాంగ్ టర్మ్ ఏ మెడికేషన్స్ కూడా not advisable. So అట్లాంటప్పుడు ఇంకా ఒకవేళ మీకు మెడిసిన్స్ హెల్ప్ అవ్వట్లేదు టాబ్లెట్స్ అనుకున్నప్పుడు కాళ్ళలో ఆ మోకాళ్ళలో అంటే ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు అంటే ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్, ఆ జరుగుతున్న ఆ రియాక్షన్స్ కాళ్ళల్లో ఆ డ్యామేజ్ ప్రాసెస్ ఏదైతే జరుగుతుందో కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వడం, దాన్ని మనం లిటరలీ ఆపుతాం అనమాట ఆ ప్రాసెస్ని డ్రింక్ తోటి. సో ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరికీ చాలా బ్యూటిఫుల్ డ్రింక్. అట్లాగే జాయింట్ పెయిన్స్, వేరే వేరే జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. సో అదేంటి అని అంటే ఇందులో మనకి 3 ఇంగ్రీడియంట్సే అండ్ 2 మినిట్స్లో మీకు ఇది రెడీ అయిపోతుంది. సో అవి ఏంటి అని అంటే పసుపు, మెంతి పొడి, ఇంకా శొంఠి పొడి, ఈ 3 మనం వాడతాం, ఇంకా వాటర్ అంతే. సో రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ మనం ఇది ఒక్కరికి రెసిపీ కాబట్టి ఇది మార్నింగ్ ఈవినింగ్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒక్క పూటకి మనం ఎట్లా చేసుకోవాలి అంటే ఒక గ్లాస్ వాటర్ని మనం ఫస్ట్ వార్మ్ చేసుకోవాలి. మనం వాటర్ గోరువెచ్చటి నీటిలోనే ఇవి ఎందుకు వేస్తాము అని అంటే వీటి వాల్యూస్ ఏదైతే పసుపు, దాని లోపల ఉన్న కర్క్యూమిన్ ఇట్లాంటి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే వేడి నీళ్ళలో వేసినప్పుడు దాని పవర్ మల్టిప్లై అవుతుంది అనమాట. మనం రాగా అంటే డైరెక్ట్గా తీసుకున్నా కూడా డెఫినెట్లీ హెల్ప్ఫుల్ అవుతుంది. కానీ ఎప్పుడైతే దాన్ని మనం హాట్ వాటర్లో తీసుకుంటామో దాని లోపల ఉన్న ఫైటో న్యూట్రియన్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి అనమాట. అందుకనే ఇవి గోరువెచ్చని తీసుకుంటే మీకు డబుల్ బెనిఫిట్ వస్తుంది. సో కొంచెం వాటర్ మనకి హాట్ అయిపోయిన తర్వాత సో ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పసుపు. ఇది మనందరి కిచెన్స్లో ఉంటుంది. ఇది ఏంటి అని అంటే ఇది క్యూర్ చేయని రోగం లేదనమాట. అంటే దీంతో తగ్గని ప్రాబ్లం లేదు అని అంటారు. సో అట్లాంటి బ్యూటిఫుల్ పసుపు ఇది ఒక కొంచెం, ఓకేనా, ఒక హాఫ్ స్పూన్ అనుకోండి అట్లా. అండ్ ఇది ఎందుకు అని అంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఇందాక నేను చెప్పినట్టుగా మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి అని అంటే అక్కడ జరుగుతున్న ఆర్థరైటిక్ చేంజెస్ వల్ల అక్కడ కార్టిలేజ్ అనేది సెల్ సెల్ రబ్ అయి అక్కడ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి అవి డెడ్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఆ ప్రాసెస్ని, ఆ ఇన్ఫ్లమేషన్ని ఆపే ఒక కెపాసిటీ పసుపులో ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ. సో అది ఇంకా పసుపుకి ఇంకా చాలా ఉంది, యాంటీ ఆక్సిడెంట్ అని, అందులో ఇంకా చాలా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇది సొంటి అంటే డ్రై జింజర్ పౌడర్. ఇది అన్ని సేమ్ క్వాంటిటీస్లో అనమాట. ఇందాక పసుపు తీసుకున్నట్టు ఇది కూడా జస్ట్ కొంచెం. అండ్ జింజర్ కూడా ఆ ఇన్ఫ్లమేషన్ ఆపుతుంది. ఇది మన మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్ని ఆపడం. సో సొంటి కూడా దానికి మనకి హెల్ప్ చేస్తుంది యాంటీ ఇన్ఫ్లమేటరీకి. అండ్ నెక్స్ట్ వచ్చి మేతి అంటే మెంతు పొడి. ఇది కూడా సేమ్ అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని ఇవి మూడు the most అంటే వీటిల్లో ఉన్నంత యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఇంకా దేంట్లో లేవు, అందుకే ఈ మూడే మనం సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ ఇది కూడా సేమ్ క్వాంటిటీస్లో మిక్స్ చేసి ఇది ప్రాపర్గా మూడు కలిసిపోయిన తర్వాత దీన్ని డైరెక్ట్గా తాగేయడమే. ఇది మీరు కొంచెం బ్రేక్ఫాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అండ్ ఈవినింగ్ డిన్నర్కి ఒక 1 అవర్ ముందు తీసుకోవాలి. ఎవ్రీ డే అట్లా మీరు ఒక 3 మంత్స్ దీన్ని కన్సిస్టెంట్గా చేసి చూడండి. సిగ్నిఫికెంట్గా మీ మోకాళ్ళ నొప్పులు కానీ వాపు కానీ, కొందరికి అక్కడ ఎర్రగా అయిపోయిన రెడ్నెస్ అంటాం, అట్లాంటివి అన్నీ తగ్గిపోతాయి. అండ్ అన్ని జాయింట్ పెయిన్స్ కూడా ఇది చాలా బ్యూటిఫుల్గా మీకు హెల్ప్ అవుతుంది. సో డెఫినెట్గా ఇది ట్రై చేయండి. అండ్ టాబ్లెట్స్ని ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు తగ్గించడానికి ట్రై చేయండి. Thank you so much for watching. So ఇప్పుడు మనం ఒక మంచి డ్రింక్ గురించి తెలుసుకుందాం. ఇది ఎవరికి అని అంటే జాయింట్ పెయిన్స్, ఎట్లాంటి జాయింట్ పెయిన్స్ అయినా సరే, మెడ నొప్పి, నడుము నొప్పి, కొంతమందికి ఆర్థరైటిస్ ఇష్యూ ఉంటుంది, కీళ్ళ నొప్పులు అంట అవి, చిన్న జాయింట్స్ నొప్పులు, ఎట్లాంటి జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా ఇది ఒక మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న డ్రింక్. ఇది న్యాచురల్గానే లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ అంతా, వాపంతా తీసేసి జాయింట్స్ని హెల్తీగా చేస్తుంది. అక్కడ జరుగుతున్న ఇన్ఫ్లమేషన్ని ఆపేస్తుంది అనమాట. ఏదైతే రియాక్షన్, ఇప్పుడు ఆర్థరైటిస్ అంటాం కదా, ఆర్థరైటిస్ అంటే జాయింట్ లోపల జరిగే ఒక రియాక్షన్, దాన్ని ఆపడానికి ఇది న్యాచురల్గా చాలా బ్యూటిఫుల్గా పనిచేస్తుంది. ఒకవేళ మీరు చాలా మెడిసిన్స్ తీసుకుంటున్నారు, ఆ మెడిసిన్స్ వల్ల సిక్ అవుతున్నారు, అట్లాంటి కేసెస్లో మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది చాలా సింపుల్ 2 minutes recipe అంతే. సో దీనికి మనకు కావాల్సినవి రెండే ఇంగ్రీడియంట్స్. అవి ఏంటి అని అంటే మునగాకు పొడి, ఇంకా ఉసిరి పొడి, అంతే. అండ్ ఒక గ్లాస్ వాటర్. ఇది ఒక్కరికి చెప్తున్నాను, ఇది డైలీ ఒక గ్లాస్ తాగాల్సి ఉంటుంది. అట్లా మీరు అట్లీస్ట్ 3 మంత్స్ తాగితే మంచి రిజల్ట్స్ వస్తాయి. బట్ మీ బాడీలో చేంజెస్ అనేవి ఒక 1 వీక్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. బట్ మీకు సిగ్నిఫికెంట్ రిజల్ట్స్ రావడానికి 3 మంత్స్ పడుతుంది. అండ్ ఫస్ట్ దీనికి ఏంటి అని అంటే ఒక గ్లాస్ వాటర్ని వేడి చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎప్పుడైనా సరే మనం హర్బ్స్ వాడుతున్నప్పుడు, ఇప్పుడు ఆమ్లా కానీ మునగాకు ఇట్లాంటివి మనం ఎందుకు గోరువెచ్చని నీళ్ళలోనే వేస్తాము అని అంటే దాని పవర్ మల్టిప్లై అవ్వడానికి. మనం డైరెక్ట్గా కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు కూడా దాని ఎఫికసీ మనకి ఎఫెక్ట్స్ బెనిఫిట్స్ ఉంటాయి. బట్ అవి హాట్ వాటర్లో కలిసినప్పుడు దాని లోపల జరిగే ఒక క్రియ వల్ల మనకి ఏంటి అని అంటే దాని పొటెన్సీ పెరుగుతుంది, దాని లోపల న్యూట్రిషన్ అనేవి డబుల్ అప్ అయిపోతాయి. సో అందుకనే మనం గోరువెచ్చని నీళ్ళలో ఇవన్నీ వాడతాం అనమాట. సో కొంచెం వాటర్ కొంచెం గోరువెచ్చగా ఉంటే మనకు సరిపోతుంది.
సో మనం ఆ వేడి అయిపోయిన నీళ్ళలోకి ఫస్ట్ ఏం చేస్తున్నామంటే ఆమ్లా ఉసిరి పొడి. అయితే ఎందుకు ఉసిరి పొడి అని అంటే, ఉసిరి పొడిలో ఉన్నంత వైటమిన్ సి ప్రపంచంలోని ఏ తినే వస్తువులో లేదు. It highest vitamin C. ఒకవేళ మీరు వైటమిన్ సి టాబ్లెట్స్ అట్లా ఇప్పుడు చాలామంది కోవిడ్ తర్వాత వేసుకుంటున్నారు కదా, అట్లాంటి వాళ్ళందరూ హ్యాపీగా వైటమిన్ సి టాబ్లెట్స్ ఆపేసి ఉసిరి పొడి తీసేసుకోవచ్చు. సో మనకి అసిడిటీ ఉన్న వాళ్ళకి ఎట్లా ఉసిరి పులుపు కదా అని అంటే, మనం దీన్ని మునగాకు పొడితో కలుపుతున్నాం కాబట్టి అసిడిటీ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా దీన్ని తీసుకోవచ్చు. మీకు ఎట్లాంటి అసిడిటీ ఎక్కువ అవడం అట్లాంటి ఇష్యూస్ ఏమీ ఉండవు. సో ఉసిరి పొడిలో ఏంటి అని అంటే వైటమిన్ సి హైయెస్ట్ ఉన్నప్పుడు ఇమ్యూనిటీ హై అయిపోతుంది మన బాడీలో. అంటే డిజీజ్ ఫైటింగ్ కెపాసిటీ, రోగరహితంగా ఆ రోగాన్ని ఫైట్ చేసే కెపాసిటీ బాడీకి డబుల్ అయిపోతుంది. సో ఎట్లాంటి బాడీలో ప్రాబ్లం ఉన్నా కూడా న్యాచురల్గానే బాడీ అదే హీల్ చేసుకునే కెపాసిటీ పెరుగుతుంది. సో ఒక స్పూన్ ఉసిరి పొడి అండ్ ఇంకొక స్పూన్ మునగాకు పొడి. మునగాకు ఏంటి అని అంటే ఇప్పుడు మనం పొటాషియం, మెగ్నీషియం ఇవి కావాలి అనుకున్నప్పుడు, పొటాషియం కావాలంటే డాక్టర్స్ ఏమంటారు మనతో, పాలకూర తీసుకోండి, అట్లాంటివి తీసుకోండి అంటారు కదా. పాలకూర కంటే కూడా 10 రెట్లు దీంట్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. బనానా, ఇప్పుడు బనానాలో కూడా పొటాషియం ఎక్కువ ఉంటుంది, కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోలేరు. సో అట్లాంటి వాళ్ళు ఇది హ్యాపీగా తీసుకోవచ్చు. మెగ్నీషియం ఏంటి, కాల్షియం ఏంటి, దీంట్లో అన్నీ మన రెగ్యులర్ ఫుడ్ కంటే కూడా 20 టైమ్స్ హై న్యూట్రిషన్ అనమాట. సో అంత మంచి మిరకిల్ పౌడర్ ఇది మునగాకు పొడి. అండ్ ఇది కూడా ఒక స్పూన్. సో ఇవి రెండు మనం గోరువెచ్చని నీళ్ళలో వేసేసుకొని కలుపుకొని దీన్ని డైలీ ఒక గ్లాస్, ప్రిఫరబుల్గా మనం ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, లేదు కడుపులో మంట చాలా ఎక్కువ ఉంది అని డౌట్ ఉన్న వాళ్ళు ఒక తినిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి ఖచ్చితంగా తీసుకోండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా, మేల్, ఫీమేల్, ప్రెగ్నెంట్ అందరూ కూడా దీన్ని హ్యాపీగా కన్జ్యూమ్ చేయొచ్చు.